నమస్తే, welcome to TV49 News. పంట కాలువల్లో స్వచ్ఛమైన నీరు ప్రవహించాలని, కానీ గృహ వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు చెత్త చెదారం కాదని చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ చౌదరి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం జొన్నాడ వెదురుమూడి మీడియం కాలువలో పూడికతీత పనులను ఆయన దగ్గరుండి పరిశీలించారు. కాలువలో పూడికపోయిన చెత్తా చెదారం, మురుగునీరు చూసి ఈ నీటితోన మన రైతులు పంటలు పండించాల్సి వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారులు ట్రీ క్లియరెన్స్ పేరుతో చెట్ల కొమ్మలు నరికి కాలువలో పడేశారని, స్వయంగా తాను 3 సార్లు వారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అటువంటి పెద్ద కొమ్మలను తీయడం తమ వల్ల కావడం లేదని వెంటనే వారు స్పందించాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ అధికారులు, వార్డు మెంబర్లు మురుగునీరు పారే వ్యవస్థ వేరుగా ఏర్పాటు చేయాలని, పంట కాలువల్లో వ్యర్థాలు కలవకుండా చూడాలన్నారు. ఉపాధి హామీ కూలీలతో ఈ కాలువలో పని చేయించడం కూడా తనకు ఆవేదన కలిగిస్తుందని, వారు మాత్రం మనుషులు కారా అని గద్గర స్వరంతో ప్రశ్నించారు. వ్యర్థాలను స్వేచ్ఛగా వదిలేస్తున్న కాలనీ వాసులు ఒక్కరోజైనా కాలువలో దిగి శుభ్రం చేస్తే తెలుస్తుందన్నారు. స్వచ్ఛ జలాలతో పంటలు పండించాల్సిన రైతులు ఈ పంటలు పండించాల్సి వస్తుందని, అవి మరలా మనమే తినాల్సి వస్తుందన్న సంగతి సైతం ప్రజలు కూడా ఆలోచన చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నీటిపారుదల వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయన్నారు. తమ నాయకుడు బండారు శ్రీనివాస్ ఆదేశాలతో తన పరిధిలోని కాలువలన్నీ ప్రక్షాళన అయ్యే వరకు విశ్రమించేది లేదన్నారు.
నేను ఒక నీటి సంఘం అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇది పంట కాలువ. దీన్ని మురికి కాలువ కన్నా దారుణంగా చేసే చూడండి ఎలా ఉన్నదో. దీంట్లో మొత్తం ప్లాస్టిక్ బాటిల్, ఈ కాలనీ వాసులు ఇవన్నీ శుభ్రం దీంట్లో పాడేసేసి, దాంట్లో ఉపాధి హామీ కూలీల చేత పని చేయంత్రం. వాళ్ళు కూడా మనుషులే కదా. కాలనీ వాసులు వచ్చి దీంట్లో పని చేస్తే వాటి వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళు ఎవరో రారు, వాళ్ళ ఇంటికాడ శుభ్రంగా ఉంటుంది, తీసుకొచ్చి చెత్త దీంట్లో పడేస్తారు. దానికి స్థానిక నాయకులు, నీటిపారుదల శాఖ అధికారులు అందరూ కూడా స్పందించాలి. ఇది దీనికి బోల్డ్ ఖర్చు అవుతుంది. ఇది ఎవరి మీద పడుతుంది? తిరిగి గవర్నమెంట్ మీదే పడుతుంది. వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఏంటంటే కాలువ గట్టు ఉన్నది, ఆ గట్టు నుంచి కాలువలోకి విసిరేస్తే అది పంట కాలువలా లేదు. ఈ నీరు వెళ్ళి రైతులు ఎంత పాడైపోతున్నారు అన్నది ఈ రోజు తెలుస్తుంది. అందుచేత ప్రతి వాళ్ళు దీనికి స్పందించాలి, ప్రతి రైతు స్పందించాలి, ప్రతి అధికారి స్పందించాలి, నీటిపారుదల శాఖ అధికారులు కూడా స్పందించాలి. నేను అందరికీ పత్రికా ముఖంగా చెప్తున్నాను, ఈ రోజు క్లియర్గా మొత్తం అంతా ఇగో ఈ పరిస్థితి ఇది. ఇది మురుగు కాలువ, పంట కాలువ. నాకు ఇదే పాయింట్ కావాలి. విద్యుత్ శాఖ అధికారులు ఉన్నారు, వాళ్ళు కొమ్మలు కొట్టేసి చేనులో పాడేస్తున్నారు, కాలువలో పాడేస్తున్నారు. ఆ కొమ్మలు తీయించాలనుకున్న బాధ్యత ఎవరిదే? విద్యుత్ శాఖ అధికారులు. వాళ్ళకి అప్పుడే 5-6 సార్లు చెప్పాను, ఈ రోజుకి స్పందించలేదు. అందుచేత వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాల్సిందిగా నేను విద్యుత్ శాఖ అధికారులు, పై అధికారులు అందరినీ కోరుతున్నాను. ఎంచేతంటే ఈ పెద్ద కొమ్మలు తీయాలంటే మా వల్ల కాదు, నీటిపారుదల శాఖ వాళ్ళకి సంబంధం లేదు. అందుచేత ఈ చెత్త చెదారం అంటే తీస్తాం, కానీ మరలా ఈ చెత్త చెదారం అనేది కాలనీ వాసులు ఎవరు వేయకుండా చర్య తీసుకోవాల్సిందిగా గ్రామ సర్పంచ్ని, వార్డు మెంబర్లని అందరినీ కూడా కోరుతున్నాను. ఇదే నా ఆశయం.
నేను ఇంకో విన్నపం చేసుకుంటున్నాను. ఇదే నీరుతో చేలు ఎలా పండుతాయి? ఆ పండిన చేలులో మరలా మనం ఆ ధాన్యాన్ని బియ్యం చేసుకుని మళ్ళీ మనమే తింటున్నాం. అంటే మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అది మాత్రం ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈ నీరుతో పండింతే శ్రేయస్కరం కాదు. అందుచేత మనం మురుగు కాలువలు మురుగు కాలువలా చూడాలి, పంట కాలువలు పంట కాలువలా చూడాలి. పంట కాలువ మురుగు కాలువ కన్నా దారుణంగా అయిపోయింది కాబట్టి ఈ రోజు నేను విన్నవించుకుంటున్నాను. పై అధికారులు వెంటనే స్పందించి దీని గురించి ఏదైనా చర్య తీసుకుంటారని నేను పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.